ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుత్కమలవాసన విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. దుర్గా ఓం దుర్గాయై నమః. ఓం అందరి చేత పొందసఖ్యంగాది. 2 దుష్టులకు దుఃఖమునకు దూరంగా ఉండినది. దుష్టులను దుఃఖమును దూరంగా ఉంచేది దుష్టదూర. 3 దుర్గాసురును చంపినది. 4 దుర్గమనగా కోట. శిష్టులకు భక్తులకు కాపుకాసుడి కోట. అంతఃశత్రువులు బాహ్యశత్రువులు ప్రవేశింప శక్యము కాని కోట. 5 నవవర్ష కన్యా 9 సంవత్సరములు గల కన్య. 6 దురాచారము రూపుమాపునది దుర్గా దురాచార సమని. 7 భూతాని దుర్గా భవనాని శ్రియో నరస్యాపి పశుస్య దుర్గా యద్యద్ది దృశ్యం ఖలు నైవ దుర్గా శైవ దుర్గా శైవ శైవ దుర్గా దుర్గా స్వరూపాదవరం న కించిత్. సకల భూత భువన స్త్రీ పురుష పశు మొదలగు సమస్త గుణములు దుర్గా స్వరూపమే. దుర్గా స్వరూపం కంటే భిన్నమైనది. 8 తామగ్నివర్ణం తపసా జ్వలంతిం వైరోచనం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. ఋగ్వేదం. దుర్గాదేవి అగ్నిహోత్ర స్వరూపం, తపస్సుతో జలించును సూర్యుని స్వరూపం. వారి వారి సంస్కారముల ప్రకారం మానవులకు కర్మఫలం నసుకున్నది ఆ దుర్గాదేవిని శరణు వేడదు. 9వ అర్థం. దుర్గమః దుర్గా అని విష్ణు సహస్రనామంలోని విష్ణుమూర్తి చెప్పబడినవాడు. ఆయన భార్య దుర్గా, లక్ష్మయ్య దుర్గా. 10 నవదుర్గాం మహాకాళం బ్రహ్మ విష్ణు శివాత్మకం లక్ష్మీ స్తోత్రం. 11 గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీష్ణం అని వేదము దుర్గా అనగా దురాదర్శ అని నిర్వచించింది. ఆదర్శమనగా స్వాయత్తం చేసుకొనుట, చపల చిత్తము, చంచలమైన ఇంద్రియములు గల వారికి ఆమె సులభంగా లభ్యం కాదని దురాదర్శ శబ్దానికి అర్థం. అజ్ఞానంతో కొట్టుమిడే వారికి ఆమె స్వాధీనం స్వాయత్తం కాదు. ఆ దుర్గా గంధద్వార అట జ్ఞానగంధమే, విద్యాగంధమే, బ్రహ్మ విద్యాగంధమే జగన్మాతకు దుర్గా స్వాధీనమవుటు కైక ద్వారమును మార్గము. ఈ దుర్గయే దురాదర్శ రాజ్య దురాదర్శ అని లలితా సహస్రనామంలో చెప్పండి. 12వ అర్థం.
దుర్గా ప్లస్ ఆ దుర్గా. దుర్గా శబ్దాన్ని విఘ్నం, సంసార బంధము, దుష్టకర్మ, నరకం, రోగం, భయం అని అర్థం. ఆ శబ్దం ఉంతవాచక. ఆ అనగా పై విఘ్న రోగాలను నాశనం చేసేది. 13వ అర్థం. The plus O plus రో ప్లస్ గ ఆ దుర్గా. దకారం దైత్యనాశకం, ఉకారం విఘ్ననాశకం, రేప రోగనాశకం, గకారం భయ శత్రునాశకం, అకారం పాపనాశకం అని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్తున్నాం. దుర్గా అనగా అగ్నిహోత్రం. 14 అగ్నికార్యం యజ్ఞాదులు చేయలేని వారు దుర్గాదేవిని పూజించు. అప్పుడు వారు అగ్నిని ఆరాధించినట్టే. అప్పుడు అగ్ని సంసార సముద్రమును, కష్టములనే దుర్గమును, దురితములను నావవలే దాటిస్తాడు. నావే నావవే సింధు దురిత త్యగ్ని. 15వ అర్థం. లక్ష్మీ చైషాం పూర్వమేవోపదిష్ట భార్యా చైషా ద్రౌపది దివ్యరూపానగా దుర్గా. పదమనగా జ్ఞానం. పదౌ గతౌ అని ధాతువు నుండి పుట్టింది. గతి అనగా పోవుట, జ్ఞానమని అర్థం. గత్యర్థానాం జ్ఞానర్థత్వాత్ అత్ర పదంగ ధాతోః జ్ఞానార్థత్వం. అమరకోశ వ్యాఖ్య. కావున ద్రుపదమనగా అజ్ఞానాన్ని కరిగించు, చీల్చు పదం జ్ఞానమని అర్థం. దుర్గా అన్నప్పుడు కూడా గా అనగా గతి, జ్ఞానం అని అర్థం. దుర్గా మారు. కావున ద్రుపద దుర్గా శబ్దం అర్థం ఒకటే. ద్రుపదము నుండి ఆవిర్భవించిన సమస్త వాంగ్మయం ద్రౌపది యొక్క ద్రౌపదాదియం ద్రౌపది. కావున ద్రౌపది లక్ష్మి, దుర్గా, సరస్వతి, వాగ్దేవి, సీత, వేదవతి. తదుపరిణామం స్వస్తి. ఐంద్రి. ఓం ఐంద్రై నమ. ఇంద్రస్య అయమేంద్రి, ఇంద్రునికి సంబంధించిన ఇంద్రశక్తి. 2 ఇంద్రుడు అనగా సూర్యుడు. ఇంద్ర ఆగచ్చ, హరి ఆగచ్చ అని మహర్షులు సూర్యుని యజ్ఞమునకు రమ్మని ఆహ్వానిస్తున్నారు. ఆ సూర్యుని శక్తి లక్ష్మి. ఐంద్ర అనగా అర్జునుడు, వాలి. ఐంద్రి అంటే అర్జున, వాలి యొక్క శక్తి లేక ఇంద్రుని భార్య శచీదేవి లేక తూర్పు దిక్కు. అయమైంద్రి ముఖం పశ్చరక్త శుంభతి చంద్రమాహ. చంద్రలోకంలో అలంకార శాస్త్రం ఎర్రగానున్న చంద్రుడు తూర్పు దిక్కును ముద్దాడుచున్నాడు లేక రామచంద్రుడు సీత ఐంద్రియ ముఖమును ముద్దాడుచున్నాడు. 61 60వ నామం దాక్షాయిని. ఓం దాక్షాయణ్యై నమః. ఆర్యా దాక్షాయణి చైవ గిరిజ మేనకాత్మజ అమర కోసం. దాక్షాయణి అనగా పార్వతి. లక్ష్మీ పార్వతులకు అభేదం. దక్షస్యాపత్యం దాక్షాయణి, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె. 2 దాక్షాయణ్యోస్విని ఇత్యాది తారాహమర కోసం. అశ్విని మొదలుగు రేవతి వరకు గల 27 నక్షత్రములు దాక్షాయణులని పేరు. అట్టి నక్షత్ర స్వరూపిణి. 3 దక్షం అయనం యస్య సహ దాక్షాయణ తస్యేయం దాక్షాయణి. సమర్థవంతమైన మార్గం, చరితం గలవాడు దాక్షాయణుడు. అతని శక్తియే దాక్షాయణి. సన్మార్గంలో ఉన్నవారిని, సచ్చరితం గలవారిని లక్ష్మి స్వయంగానే వరిస్తుంది. ఈ విషయం కిరాతార్జునీయ కావ్యంలో భారవి మహాకవి అంటాడు. ప్రణతే హి విమృశ్య కారణం గుణలబ్ధాః స్వయమేవ సంపద అని నాలుగో అర్థం దాక్షాయణమనే అగ్నిరూపం కలది. 5 దక్ష ప్రజాపతి సుతవేషధ్యాయి నమో నమః అని లలితాష్టోత్తరనామంలో లక్ష్మీదేవి యొక్క దక్ష ప్రజాపతి సుత అనగా పార్వతీదేవి వేషంలో విరాజులని కీర్తించబడింది. ఆరో దక్ష జగద్రూపేణ వర్ధమానత్వాత్ సర్వకర్మాన్ని క్షిప్రం కరోతి ఇది అని శంకర భాష్యం. జగద్రూపంలో వృద్ధి పొందినవాడు, సమస్త కర్మను శీఘ్రంగా చేయవాడు దక్ష అగును. సమర్థుడు, శక్తివంతుడని అర్థం. ఆయన మార్గంలో ఉన్న దేవి దాక్షాయణి. దాక్షాయణి అంటే సామర్థ్యం, శక్తి గల మహాశక్తి. 7 చారో దక్షేచ పేసల అభిధాన చింతామణి దక్షశబ్దమునకు అందమైన వాడనర్థం. ఆయన మనగా చరితం, అందమైన చరితం గల దాక్షాయణి. ప్రవిష్టోస్మి హితే వక్తం దాక్షాయణి నమోస్తే. నా రామాయణం సుందరకాండ 1:160 శ్లోకం. హనుమంతుడు సముద్రం దాటినప్పుడు సురస నాగమాత ఆయన మింగబోయి నోరు తెరవగా హనుమంతుడు చాకచక్యంతో అంగుష్టమాత్ర దేహం గలవాడై సురస నోటిలో పోయి మరల బయటకు వచ్చిన. అప్పుడు సురస దాక్షాయణి నీకు నమస్కారం మొక్కి హనుమంతుడు వెళ్ళిపోయింది. ఆ సురస నాగుల తల్లి కశ్యప ప్రజాపతి భార్య యొక్క కద్రువయ్యే సురసగా చెప్పడం. 9 దక్షస్యమే బలం చమే అనే చమకం. దక్షమనగా జ్ఞానేంద్రియ కౌశలం. జ్ఞానేంద్రియ కౌశలం ప్రసాదం దాక్షాయణి లేక జ్ఞాన మార్గములందు ప్రజలను నడిపేది. పదవార్థం దక్షాహ ప్రాణాహ అని ఉపనిషద్వచనం. దాక్షాయణి అంటే ప్రాణశక్తి లక్ష్మి. స్వస్తి, జై శ్రీరామ్.